Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ప్లెయిన్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా ఈజీగా కటింగ్ చేసుకుందాం. స్టిచ్చింగ్ వేరే వీడియోలో పెడతానండి. చూడండి, బ్లౌజ్ ఇలా పెట్టుకొని నీట్గా ఇలా సర్దుకోండి. ఇక్కడ నడుం దగ్గర ఇక్కడ ఖర్చు ఎంత ఉందో అంతవరకు, ఈ కుట్టులు ఎక్కడున్నాయో అక్కడల్లా ఒక డాటు జస్ట్ ఊరికే అలా ఇలా వేసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా ఈజీ. చూసేయండి, ఇలా సర్దుకోండి నీట్గా. ఇంతే అండి, ఈజీ. ఇక్కడ చూడండి, స్ట్రైట్గా ఇలా లైన్ కొట్టుకోండి. స్కేల్ తీసుకొని స్ట్రైట్ స్కేలు జస్ట్ ఇలా టేప్ తీసుకొని ఫైవ్ ఇంచెస్కి ఇలా చూసుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఫైవ్ అంటే బ్లౌజ్ని బట్టి ఉంటుందండి అది. మళ్ళీ నేనైతే ఇక్కడ రెండున్నర పెడుతున్నానండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా ఒక లైన్ వేసేసుకోండి. దీన్ని ఇలా కలిపేసేయడమే. చంక డౌను ఇంచున్నర తీసుకుంటున్నానండి నేను. ఈ స్కేల్ తీసుకొని రౌండ్ స్కేలు ఇలా పెట్టేసేయండి. నేనైతే జస్ట్ ఊరికే ఇలా తిప్పుతానండి, రౌండ్ స్కేలు అంతగా యూజ్ చేయను, జస్ట్ ఇలా అనేటివేనండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. దీన్ని ఇలా కట్ చేసుకోవడమేనండి.
అంతే అండి, బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ అండి, డబల్ ఫోల్డింగ్ చేయండి. ఓపెన్స్ అటు సైడ్ ఉన్నాయి చూడండి, ఇటు సైడ్ ఉంది ఓపెన్. మన ఆది బ్లౌజ్ తీసుకొని ఊరికే జస్ట్ ఇలా పెట్టేసి దాని ప్రకారంగా ఎక్కడ కుట్టుందో అక్కడ గీసేసుకోవడమేనండి. గుర్తు పెట్టుకొని ఆ గుర్తు ప్రకారంగా కట్ చేసుకోవడమేనండి. ఒక ఇంచుకి నేను లైన్ కొడుతున్నానండి. ఇది మనం మడుచుకొని హెమ్మింగ్ చేసుకుంటాం కదా చేతి పని, అందుకోసం ఇలా ఒక లైన్ కొట్టేసేయండి. ఇక్కడి నుంచి ఇలా చూసుకోండి, మూడు ఇంచులు చాలండి. ఇక్కడ ఇంచున్నర పెడుతున్నానండి భుజం దగ్గర. ఇక్కడి నుంచి ఇక్కడికి స్ట్రైట్గా ఇలా పట్టుకొని చూసినప్పుడు ఇది ఈ కుట్ట అనేది ఎనిమిదిన్నర దగ్గర ఉందండి. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఇలా క్రాస్గా పెట్టి చూడండి, ఈ భుజం దగ్గర నుంచి ఇక్కడికి ఇక్కడికి వస్తుంది మనకి చంక కుట్టు. అలా ఒక డాట్ పెట్టుకోండి. ఈ స్కేల్తో చాలా ఈజీగా వచ్చేసిద్దండి. జస్ట్ ఊరికే మనం అలా రాకపోయినా ఇలా క్రాస్గా కొంచెం అలా. ఇప్పుడు మన హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూసుకోండి. కుట్టు ఇక్కడికి ఉందండి, అక్కడ ఒక డాట్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి క్రాస్గా వేసేయండి. చూసారా, హ్యాండ్ కటింగ్ వచ్చేసింది. చాలా అంటే చాలా ఈజీ అండి. కొత్త వారి కోసం ఇలా నిదానంగా అర్థమయ్యేటట్టు చెప్తున్నానండి.
బ్యాక్ పార్ట్ తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. కొంతమంది ఇలా ఫోల్డింగ్ లేకుండా స్ట్రైట్గా చూపిస్తారండి. నేనైతే అలా లేదండి, ఇలానే కట్ చేస్తాను. ఫ్రాక్స్ కటింగ్ పెట్టాలండి, కుదరట్లేదు నాకు. తర్వాత నేను ట్రై చేస్తాను. బ్లౌజులు ఉన్నాయి అర్జెంట్ ఇవి, అందుకని ఇవి పెడుతున్నాను. ఫ్రాక్స్ కటింగ్ కూడా పెడతాను, మన ఛానల్ ఫాలో అవ్వండి. చుట్టూ ఇలా గీసేసుకోండి. ఇది వచ్చేసి హుక్స్ పట్టి అండి. అటు సైడు ఇక్కడ సెంటర్లోకి ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ వచ్చేసి పట్టుకున్నానండి. ఇలా లాగకూడదు, ఊరికే జస్ట్ ఇలా పట్టుకొని ఇక్కడ ఇలా పెట్టి ఇలా చూసుకోవాలండి. ఇలా చూసుకొని ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టేశానండి నేను. చుట్టూ ఇంకా జస్ట్ ఇలా గీసేసేయటం ఇక్కడ వరకు. ఇంక ఇక్కడి నుంచి బాగా గమనించండి. ఉక్స్ పట్టి అండి ఇది. ఎప్పుడైనా ఉక్స్ పట్టీనే తీసుకోవాలండి. ఉక్స్ పట్టి ఎటు సైడ్ ఉంటుందో అటు సైడే కొలతలు తీసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలాగా ఇక్కడ కొంచెం పైకి ఇట్లా డాట్ పెట్టేసుకోండి. ఇక్కడ ఇలా అనుకోండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇలాగ ఒక లైన్ కొట్టండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా, ఇప్పుడు ఇక్కడ కూడా అండి. చూసారా, అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి లైట్గా ఇలాగా ఒక వన్ ఇంచ్కి ఇలా గీత గీసి స్ట్రైట్గా కాకుండా కొంచెం ఇలా కరువు తిప్పుకుంటూ అంతేనండి. ఒకసారి చెక్ చేసుకోండి కటింగ్ చేసే ముందు. ఇదిగో చూడండి, సరిపోయింది. ఇక్కడ భుజం కుట్టేస్తాం కదండి, ఇదిగో కరెక్ట్గా సరిపోయింది చూడండి లెంత్. ఇక్కడ నాలుగో ఉక్స్ దగ్గర ఒక డాట్ పెట్టుకోండి ఇలాగా. ఇక్కడ నుంచి కొంచెం క్రాస్గా ఇలా తిప్పండి.
జస్ట్ ఊరికే కొంచెం క్రాస్ ఇట్లా. షేపు తక్కువ ఉన్న వారికైతే ఇట్లా స్ట్రైట్గా కొట్టండి, ఇలాగా స్ట్రైట్గా ఇలా. షేప్ తక్కువ ఉంటే, ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా తిప్పితేనే బాగా వస్తుందండి. ఇప్పుడు కట్ చేసుకోవడమే. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకోవాలండి. ఈ షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో ఇలా చూసుకోండి. ఇలా ఒక డాట్ ఊరికే జస్ట్ కొంచెం అలా ఇచ్చేయడమే. సమానంగా పెట్టుకొని మూడున్నర ఇంచు దగ్గర ఇలా ఒక డాట్ పెట్టుకోండి. ఇక్కడ మూడు ఇంచులకి పెట్టుకోండి. ఇక్కడి నుంచి ఇలా క్రాస్గా ఇక్కడికి వచ్చేసరికి డౌన్ అయ్యి ఇలా కలిపేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ డౌన్ ఉండాలండి, స్ట్రైట్గా ఇలా తీయకూడదు. షేపులు బాగా పర్ఫెక్ట్గా కూర్చుంటాయండి అట్లా చేయడం వల్ల. బ్యాక్ పార్ట్ కండి, కింద పట్టే వేస్తాం కదా అదండి. ఇంతే అండి, చాలా ఈజీగా రెడీ అయిపోయింది బ్లౌజ్ కటింగ్. చూపించేస్తానండి. ఇదిగోండి back part, front part, hands, shape belt, నడుం బెల్ట్. ఈ మిగిలిన క్లాత్లో ఉక్సు పట్టి, కాజా పట్టి తీయాలి, మెడ పీస్ వేయాలండి. అంతే అండి. చాలా అంటే చాలా ఈజీగా కటింగ్ చేసేసాం. దీని స్టిచ్చింగ్ కూడా నేను వీడియో తీసి పెడతానండి. కొత్త వారు ఎవరైనా ఉంటే ఎలాగ ఆది జాకెట్తో ఈజీగా కుట్టుకోవచ్చు అనేది కటింగ్ చేసి పెట్టానండి. చూసి స్లోగా ఎలా చేసామో అలా చూసి కట్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.